తూర్పుగోదావరి జిల్లాలో అనుమతించిన మద్యం షాపులకు అనుబంధంగా నిబంధనలకు విరుద్ధంగా బెల్ట్ షాపులను ఏర్పాటు చేస్తే సహించేది లేదని జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సిహెచ్ లావణ్య హెచ్చరించారు. జిల్లాలో అక్రమంగా బెల్ట్ షాపులను ఏర్పాటు చేస్తే సహించేది లేదని ఎక్సైజ్ సూపరింటెండెంట్ సిహెచ్ లావణ్య హెచ్చరించారు. ఆమె సిసిసి న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రభుత్వ మద్యం విధానాలకు విరుద్ధంగా ఏర్పాటు చేసే బెల్ట్ షాపులు, ఎంఆర్పీ ధరల ఉల్లంఘన, సారా తయారీ, విక్రయాలు నిరోధించేందుకు ప్రత్యేకంగా స్క్వాడ్, టాస్క్ ఫోర్సులను ఏర్పాటు చేశామన్నారు. అత్యాధునిక డ్రోన్ల ద్వారా కూడా సారా తయారీ అమ్మకాలపై నిఘా ఉంచి దాడులు చేస్తున్నామని వివరించారు. అలాగే ప్రజలెవరైనా వీటికి సంబంధించిన సమాచారాన్ని తెలిపేందుకు 24 గంటలు 7093273981 నెంబర్తో ప్రత్యేక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా 71 అక్రమ బెల్ట్ షాపులను గుర్తించి కేసులు నమోదు చేశామని, సారా తయారీ విక్రయాలపై 71 కేసులు నమోదు చేశామని తెలిపారు. నూతన మద్యం విధానంలో భాగంగా కొత్త బ్రాండ్లను అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. దీంతో మద్యం అమ్మకాల్లో వృద్ధి కనిపిస్తోందన్నారు. గత ఏడాది నవంబర్తో పోలిస్తే ఈ ఏడాది నవంబర్ అమ్మకాల్లో 6% వృద్ధి కనిపించిందన్నారు. అయితే కొత్త మద్యం బ్రాండ్లు అందుబాటులోకి రావడం, మద్యం వ్యాపారుల మధ్య పోటీ కారణంగా రానున్న క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగలను పురస్కరించుకుని మద్యం అమ్మకాల్లో భారీగా వృద్ధి కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయన్నారు.
నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను రాజమహేంద్రవరంలోని డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈ నూతన మద్య విధానంలో మనకి ఇప్పటి వరకు ఎక్కడ మనకి ఎంఆర్పి కేసు ఎంఆర్పి వైలేషన్ కంప్లైంట్ వచ్చినా, బెల్ట్ షాప్ కంప్లైంట్ వచ్చినా, అదేవిధంగా ఐడి సారాయి మీద కంప్లైంట్స్ వచ్చినా సరే మేము విస్తృతంగా దాడులు నిర్వహిస్తున్నాము. మనకి జిల్లాలో 7 స్టేషన్స్, అలానే ఒక డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్, ఒక ఎన్ఫోర్స్మెంట్ వింగ్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా సమన్వయంతో అలానే పోలీస్తో సమన్వయం చేసుకొని ఎప్పటికప్పుడు మేము రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ నెలలో 15వ తేదీ వరకు మనం 71 బెల్ట్ షాప్ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అలానే 70 ఐడి కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అంతేకాకుండా బెటర్ వేలో మన లంక గ్రామాల్లో మనకి ఐడి వాష్ని డిస్ట్రాయ్ చేయడానికి మనకి ఇన్ఫర్మేషన్ కోసం డ్రోన్స్ని కూడా యూజ్ చేయటం జరుగుతుంది. అలానే ఎక్కడన్నా మనకి కంప్లైంట్స్ వస్తే మనం డెకా ఆపరేషన్స్ కండక్ట్ చేస్తున్నాము. అలానే బెల్ట్ షాప్స్ అయితే ఇప్పటి వరకు బెల్ట్ షాప్స్ని అనుసంధానిస్తూ 2 కేసులు రాయటం జరిగింది. అలానే మనకి ఈ నూతన మద్య విధానంలో మనకి affordable liquor, qualitative affordable liquor మనకి అందుబాటులో ఉంది. 99 రూపీస్కి అందుబాటులో ఉంది. అందులో 6 బ్రాండ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి మనకి ఈ రాష్ట్రంలో. సో ఈ విధంగా మనకి at the same time last నవంబర్లో చూసుకుంటే కనుక మనకి సేల్ వాల్యూ కూడా +6% రావటం జరిగింది.
అదండి మీ ఇది. అలానే ఎక్కడైనా ఎవరికన్నా సమాచారం ఉండి బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నట్టు కానీ, అలానే సారాయి అమ్మకాలు జరుగుతున్నట్టు కానీ మాకు ఉంటే మాకు తెలియపరచగలరు. మేము తగిన చర్యలు తీసుకుంటాం.